హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఏంటి శ్రీనిధి మళ్ళీ ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారా? అవునండి, ఇక్కడ warangalలో హంటర్ రోడ్లో అయితే NATIONAL MART పడింది అనమాట. ఇది పడి కూడా ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది. ఇంకా ఇంట్లో Grocerys అయిపోయినాయి, ఒకసారి చూసేద్దామని చెప్పేసి అయితే బాబుని ఇద్దరం కూడా వెళ్ళామన్నమాట. ఇంకా బాబుకైతే ఎగ్జామ్స్ అయిపోయాయండి, ఇంకా ఫ్రీగానే ఉంటున్నాడు కదా అని చెప్పేసి అలా బాబుని తీసుకొని బయటకైతే వెళ్ళాను. ఇంకా రకరకాల అన్ని ఐటమ్స్ ఉన్నాయండి, సేమ్ డీమార్ట్లో లాగా ఉన్నాయన్నమాట. బెడ్షీట్స్ అయితే ఆఫర్లో కూడా ఉన్నాయన్నమాట వన్ నైంటీ నైన్కి. ఏదైనా సరే కొత్తగా ఏదైనా స్టోర్ పడిందంటే కొంచెం ఆఫర్స్ అయితే ఎక్కువగానే ఉంటాయి కదా. ఇంకా అలా అన్నీ తిరిగి చూసామన్నమాట. కానీ మేము తీసుకోవాలనుకున్నవి మాత్రమే తీసుకున్నాము, ఇంకా ఎక్కువగా ఏం తీసుకోలేదన్నమాట. ఇంట్లోకి అవసరమైన సామాన్లు మాత్రమే తీసుకున్నాను. ఇంకా మన ఆడవాళ్ళందరికీ స్టీల్ ప్రపంచం అని చెప్పొచ్చు. ఇక్కడ రకరకాల ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. టిఫిన్ ప్లేట్స్, గ్లాసులు, ఇంకా పాల గిన్నెలు, ప్యాన్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అన్నీ చూసాను కానీ ఇంకేం తీసుకోలేదు, ఎందుకంటే మా వారు చూస్తే తిడతారనమాట, ఇంట్లో ఇప్పటికే సామాన్లు ఎక్కువ ఉన్నాయి వద్దని చెప్పేసి. ఇంకా అలా చూసాను కానీ ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా ఇంట్లో ఎన్ని సామాన్లు ఉన్నా కానీ ఇలా స్టీల్ను చూస్తే అదో రకమైన హ్యాపీగా ఉంటుంది కదండి. అలా చూసాను కానీ ఏం తీసుకోలేదన్నమాట. ఇదివరకైతే బాబు కోసం టిఫిన్ బాక్సులు అవన్నీ తీసుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఏం తీసుకోలేదు. బాబు వచ్చేసి ఈ ఫ్యాన్ బాగుంది మమ్మీ తీసుకుందామని చెప్పాను, కానీ వద్దు అని చెప్పాను. ఇంకా షాపింగ్ అయిపోయేంత వరకే ఆ ఫ్యాన్ ఆన్ చేసుకునేసి షాపింగ్ చేశాడనమాట బాబు. ఇక్కడ వచ్చేసి బ్రాస్ ఐటమ్స్ అయితే చూస్తున్నానండి. దీపం కుందులు, ఇంకా మనం ఎక్కువ క్లీన్ చేయకున్నా కూడా ఒక సెట్ పక్కన పెట్టేసి ఇంకో సెట్ అయినా యూజ్ చేసుకోవచ్చు కదా అని చూసాను, కానీ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నది అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా నేను అవి ఏం తీసుకోలేదన్నమాట. ఇక్కడ ప్రైస్ చూస్తున్నారా, సెవెంటీ వన్ రూపీస్ అలా ఉంది. ఇలా బ్రాస్ ఐటమ్స్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఎన్ని ఉన్నా కానీ ఇంకా తీసుకోవాలనిపిస్తుంది, కానీ ఇంకా మన బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకేది తక్కువ ఉందని చెప్పేసి చూసాను. ప్రస్తుతానికైతే ఏం తీసుకోలేదు, ఇంట్లో ఉన్నవే సరిపోతాయి అన్నమాట. ఇదిగోండి మంగళహారతి ప్లేట్లు, రాగి చెంబులు, రకరకాలుగా అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మేమున్న ఇంటి దగ్గరికి ఏది తీసుకోవాలన్నా కూడా కొంచెం ఒక వన్ కిలోమీటర్ అలా వెళ్ళాలండి. ఇంకా సామాన్లు అయితే ఎక్కువగా అక్కడ ఏం తీసుకోను, ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే కొంచెంగా తీసుకురమ్మని చెప్తాను బాబుకైనా మా వారికైనా. ఇంకా ఎక్కువగా ఇట్లా డీమార్ట్కి వెళ్ళినప్పుడు, ఇలా నేషనల్ మార్ట్కి వెళ్ళినప్పుడే వన్ మంత్కి సరిపడా సరుకులు అయితే తీసుకొచ్చుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అందులోనూ షాప్ కోసం అయితే నేను డైలీ బయటికి రావాల్సిందే కదండి, అక్కడ తీసుకుంటాను. ఇంకా మా ఇంటి దగ్గరలో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుందండి. ఒక కేజీ పేరు మీద టెన్ రూపీస్ ట్వంటీ rupees అలా వేరియేషన్ చూసుకొని ఇస్తారనమాట.
ఇంకా కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. కానీ ఇవి రెండు బెడ్ల మీదకి రాదంట అండి, అందుకని చెప్పేసి ఇంకా తీసుకోలేదు.
ఇంకెవరైనా అంతే కదా. ఇక్కడ చూడండి ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ కూడా ఆఫర్లలో ఉన్నాయన్నమాట.
బాబు తీసుకుందామని చెప్పాడు కానీ ఇంకా వద్దులే, సింగిల్ బెడ్ మీదకి అయితే అవసరం లేదు, ఉన్నాయి చాలా అని చెప్పేసి ఇంకేం తీసుకోలేదు అనమాట.
కానీ ఇంకా అవి ఏం తీసుకోలేదు. బెడ్షీట్స్ అయితే చాలా బాగున్నాయండి, వన్ నైంటీ నైన్కి కాటన్ అనమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి ఈ బెడ్షీట్ అయితే నాకు బాగా నచ్చిందండి. ప్రైస్ తక్కువ ఉంది, కలర్ కాంబినేషన్ బాగుంది, క్వాలిటీ వైజ్ బాగుంది. కానీ రెండు బెడ్ల మీదకి రాదని చెప్పేసి ఇంక దాన్ని అలానే పట్టుకొని చూస్తున్నాను అనమాట. మా బాబు అయితే ఇంక వద్దు మమ్మీ, అది రానప్పుడు ఎందుకులే అని చెప్పేసి చెప్తున్నాడు. ఇదిగోండి బెడ్షీట్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మీకు ఎవరికైనా సింగిల్ బెడ్ మీదకి ఎలా కావాలనుకుంటే లోకల్లో వాళ్ళైతే వెళ్ళి తీసుకోవచ్చు. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి. ప్లాస్టిక్ సామాన్లు కానివ్వండి, స్టీల్ కానీ ఆఫర్స్ అయితే బాగున్నాయి. కానీ ఇంకా నేను అవి ఏమి చూడలేదన్నమాట. ఇంకా అక్కడ నుంచి ఇంకా కర్టన్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇదిగోండి రకరకాల కలర్స్ అన్నీ బాగున్నాయి అనమాట ఈ బెడ్షీట్స్. ఇంకా సరేలే అని చెప్పేసి అక్కడ పెట్టేసి ఇంకా కర్టన్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా కర్టన్స్ వచ్చేసి టూ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ ఉన్నాయంట అండి. ఇంకా అక్కడ నుంచి అదే స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా థౌజండ్ వరకు, ట్వెల్వ్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయంట. రకరకాలుగా ఉన్నాయి. కానీ త్రీ హండ్రెడ్ లైన్ అయినా క్వాలిటీ అయితే చాలా బాగుందండి, బాగా నచ్చింది. కానీ ఇంక ఇప్పుడు అవి ఏమి తీసుకోలేదు, ఎందుకంటే బాబు నేను ఇద్దరమే వచ్చాము కదా, మళ్ళీ అవన్నీ తీసుకువెళ్ళడం కూడా కష్టమవుతుందని చెప్పేసి ఇంక ఇంట్లో ఎంతవరకు అవసరం ఉంటాయో అంతవరకే సామాన్లు తీసుకున్నాము. అవి కూడా ఎక్కువగా కావండి, ఏవైతే లేవో అవి లిస్ట్ రాసుకొని వచ్చాను. ఇదిగోండి కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను. వాషింగ్ మిషన్ లిక్విడ్, వైపర్, ఇంకా సోప్స్, ఆయిల్ ప్యాకెట్స్ ఇవి చూసాము. ఇంకేమన్నా జ్యువెలరీ చూస్తావా మమ్మీ అని చెప్పేసి అలా కనీసం వీడియోకైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అవన్నీ నేను ఏం వేసుకోనండి, నాకు నచ్చదు కూడా. ఇంకా అన్నీ తీసుకునేసి అయితే బయటకు వచ్చాము. అదండి ఇవాళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.